గణేశాయ నమః, మహాలక్ష్మీదేవ్యే నమః. అయితే దీపావళి అమావాస్య రోజున ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా చేసేటటువంటి పూజ లక్ష్మీ పూజ. ఎందుచేతంటే మనకి సకల ఐశ్వర్యాల్ని కురిపించేటటువంటి రోజు దీపావళి అమావాస్య రోజు. కాబట్టి ఆ రోజు ఎవరైతే ఇంట్లో ప్రదోష వేళలో లక్ష్మీ పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ఎటువంటి దరిద్రమైనా తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలిగి సిరికి, సంపదకి, భోగానికి, డబ్బుకి లోటు ఉండదు అని ప్రతీక. అయితే ఈ రోజు వచ్చే ఇబ్బంది ఏంటంటే కనుక పూజారులు దొరకక పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఈ దీపావళి అమావాస్య రోజున లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు చక్కగా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింకు కింద చూడండి, దీపావళి లక్ష్మీ పూజా విధానం అని తెలుగులో కనపడుతుంది చూసారా? ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీ ఇంట్లో మీరు భక్తి శ్రద్ధలతోటి చక్కగా లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకుని సకలైశ్వర్యాలు పొందాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో కూడా ఒకసారి లైక్ చేయండి అని తెలియజేస్తూ స్వస్తి.